Hi friends, good evening అండి అందరికీ. Welcome to my channel. So ఈరోజు ఏంటి ఇంత ప్రశాంతంగా మాట్లాడుతుంది అనుకుంటున్నారా? ఇంటి దగ్గర అయితే ప్రజెంట్ ఎవరు లేరనమాట. మా ఆయన వచ్చేసి పనికి వెళ్ళిపోయారు, మా అత్తమ్మ వచ్చేసి కొండ మీదకి వెళ్ళారు తోటకి, మా తోటకోడలు వాళ్ళు ఊరు వెళ్ళిపోయారు అనమాట. ప్రజెంట్ నేను ఒక్కదాన్నే ఉన్నాను. సో అందుకే ఇంత పీస్ఫుల్గా మాట్లాడుతున్నాను, లేదంటే ఏదో ఒక డిస్టర్బెన్స్ ఉంటుంది. సో ఈవినింగ్ కదా, ఈరోజు అయితే ఇప్పుడు దాకా లాస్ట్కి ఒక ఫ్రాక్ స్టిచ్ చేద్దామని ఇప్పుడు దాకా చేస్తాను. టైం వచ్చేసి 3 అవుతుంది అనమాట. క్లీనింగ్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేయాలి. మా అత్త వాళ్ళు వచ్చేసరికి నీళ్ళు పెట్టేసి ఉండాలి, మా అత్త వాళ్ళు మా ఆయన వాళ్ళు వచ్చేసరికి. అండ్ ఇల్లు కూడా కొంచెం ఒత్తాలన్నమాట. తర్వాత గిన్నెలు తోమాలి. ఇవన్నీ ఇంకా నాన్ స్టాప్గా అవుతూనే ఉంటాయి. వీడియో అయితే ఫుల్గా చూడండి. సో మీకు నచ్చిద్దే అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోవద్దు, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే ఫస్ట్ పని ఏంటంటే పొయ్యి వెలిగించాలి. హల్వా తింటున్నాను అనమాట. అదే నేను సేల్ చేస్తున్నాను కదా, అదే బాగుంటుంది.
ఫ్రెండ్స్, నేనైతే ఈ పనులు చేసుకుంటూ మీకు ఒక ఇంట్రెస్టింగ్ విషయం చెప్పాలనుకుంటున్నాను. అదేంటి అనేసి అంటే మన ఆడవాళ్ళ సంపాదన గురించి అనమాట. సో ఎందుకో నాకు చెప్పాలనిపించింది, అందుకోసం చెప్తున్నాను, వేరే విధంగా అయితే అనుకోవద్దు. ఆడవాళ్ళ సంపాదన అంటే ఏమీ లేదు, ఒక ఇంట్లో లేడీస్ పని చేస్తూ డబ్బులు సంపాదిస్తే అప్పుడు మామూలుగా ఎలా ఉంటుంది అనేది అని చెప్పాలనుకుంటున్నాను. నాకైతే క్లియర్గా ఎలా స్టార్ట్ చేయాలో తెలియట్లేదు, అందుకే ఇలా మాట్లాడుతున్నాను అనమాట. అంటే ఇంట్లో ఆడవాళ్ళు భర్త తెచ్చిందే కాకుండా
భర్తకి సపోర్ట్గా సంపాదిస్తే అప్పుడు లైఫ్ ఎలా ఉంటుంది అనేది చెప్తాను అనమాట.
కొంచెమైనా చేంజ్ ఉంటుంది కదా. అంటే ఏంటి, ఇంతకుముందు హస్బెండ్ పనిచేసి తెస్తే దాంతో మనకు కావాల్సినవన్నీ అదే కొనిపించుకోవడానికి కానీ, కొనడానికి కానీ, లేకపోతే మనకి ఏం కావాలన్నా ప్రతి ఒక్క దానికి మనం ఏం పని చేయం కాబట్టి ఇంకా హస్బెండ్ సంపాదన ఎంతైనా కూడా దాంట్లోనే మన ఖర్చులు కానీ, లేకపోతే మన కోరికలు కానీ అలా తీర్చుకోవాల్సి ఉంటుంది కదా. అలా కాకుండా మనం కూడా అంటే లేడీస్, ఇంట్లో ఉండే లేడీస్ కూడా ఏదో ఒక విధంగా వాళ్ళ మీద ఆధారపడకుండా
చేసుకునేదే కానీ, లేకపోతే ఏదైనా కొందరికి హస్బెండ్ సపోర్ట్ ఉంటుంది, బయటికి వెళ్ళి వర్క్ చేసే సపోర్ట్ కూడా ఉంటుంది. సో అలాగైనా ఏదో విధంగా మనం కూడా కష్టపడి ఎంతో కొంత మనకంటూ కొంచెం సంపాదించుకోగలిగితే బాగుంటుందని నా ఒపీనియన్ అనమాట. నీకేమమ్మా ఎన్నైనా చెప్తావు, మీ ఆయన సపోర్ట్ చేస్తారు కాబట్టి అనేసి అంటారు. అవునులేండి, మ్యాక్సిమం దేనికైనా పెళ్ళైన ఆడవాళ్ళకైతే హస్బెండ్ సపోర్టు ఉండాలి ఏ విషయానికైనా.
ఖచ్చితంగా
అలా ఉంటేనే ఇంట్లో ఉండైనా మనమైనా ఏదైనా చేసుకోగలం. అలా ఉన్న వాళ్ళ గురించి చెప్తున్నాను అనమాట. సో మీరు చేయగలిగేది ఏదైనా కూడా మీరు ఒక రూపాయి సంపాదించుకునేలాగా ఉండాలి అని నేను అనుకుంటున్నాను అనమాట. ఇప్పుడు నా సంగతే చూద్దాం. సో నాకైతే అప్పటి నుంచే నార్మల్గా ఉన్నప్పటి నుండే ఎవరి మీద డిపెండ్ అయ్యి ఉండడం అయితే నాకు ఇష్టం లేదు. కానీ ఏం చేస్తాం, మనం పుట్టి నుండి ఎవరో ఒకరి మీద డిపెండ్ అయ్యే బ్రతుకుతాం, ఆ విషయం అయితే మర్చిపోకూడదు. కానీ పెళ్ళయిన ఆడవాళ్ళు కానీ లేకపోతే ఎవరో ఒకరి దగ్గర డిపెండ్ అయ్యి ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళు అయితే అలా ఉండకుండా ఉంటేనే మంచిది అనుకుంటున్నాను. చెప్తున్నాను కదా, నేనే ఇంతకుముందు మా ఆయన ఒక్కరే పని చేసేటప్పుడు, అంటే పెళ్ళైన కొత్తలో కానీ, లేకపోతే లాస్ట్ పుట్టిన తర్వాత వరకు అంటే ప్రతి చిన్నదానికి కూడా ఏమైనా కావాలన్నా కూడా మా ఆయన తీసుకురావాలి.
కూడా. మా
మా ఆయన మేస్త్రి పని చేస్తారు, చాలామందికి తెలుసు వీడియోస్లో చూసే వాళ్ళకి. సో మేస్త్రి పని చేస్తారు. నాకు ప్రతీది కూడా ఏం కావాలన్నా సరే అతన్నే అడగాలి, ఎందుకంటే నాకు వేరే ఇన్కమ్ లేదు కాబట్టి. సో నేను చిన్నప్పటి నుండి అన్ని దానికి అడ్జస్ట్ అవుతూనే ఉన్నాను అనమాట. తినే తిండిలో కానీ, కట్టుకునే బట్టలో కానీ, ప్రతి దాంట్లో నచ్చినట్టు అయితే లేను. నచ్చింది కావాలన్నా దొరికేది కాదు. సో అన్ని దానికి అడ్జస్ట్ అవుతూనే ఉన్నాను. ఇంకా పెళ్ళైన తర్వాత కూడా మ్యాక్సిమం, ఎందుకంటే ఉద్యోగాలు చేసేవాళ్ళు ఏం కాదు కదా, సో కూలి పని చేసేవాళ్ళు, ఆ డబ్బులతోనే మిగతా అవన్నీ చూసుకోవాలి కదా. నేనైతే మనస్ఫూర్తిగా మా ఆయన్ని ఏమైనా అడగడానికి కూడా కొంచెం ఇబ్బంది పడేదాన్ని అనమాట. ఎందుకంటే అతను ఎంత కష్టపడి ఆ డబ్బులు తీసుకొస్తున్నారో నాకు తెలుసు. సో కాబట్టి ఏమైనా మనస్ఫూర్తిగా కావాలని అడగాలన్నా కొంచెం ఇబ్బందిగా ఉండేది. నాకు పెళ్ళికి ముందు నుండే మిషన్ ఉండేదన్నమాట, కుట్టు మిషను. సో నాకు కొంచెం అలా స్టిచ్చింగ్ నేర్చుకున్నాను, నా అంతటి నేనే నేర్చుకున్నాను. పెళ్ళైన తర్వాత నుండి బ్లౌజెస్ అవి అలాంటివి తీసుకోవడం వల్ల కొంచెం ఏదో అలా ఖర్చులకి ఎలా సరిపోయేటట్టు ఇన్కమ్ వచ్చేదన్నమాట. అది కొంచెం పర్లేదు, కానీ పెద్ద పెద్ద అవసరాలు అయితే అప్పుడు ఏం చేస్తాం కదా. ఇంకా ప్రతిదానికి భర్త తెస్తేనే అవుతుంది అనేసి అంటే కొంచెం కష్టమే. సో కాబట్టి ఇంకా అలా అని చెప్పేసి నాకైతే చెప్పాను కదా, అప్పటి నుంచి ఒకరి మీద డిపెండ్ అవుదాం అనేసి అయితే ఉండేది కాదనమాట. ఇంకా మెయిన్ మనం ఏదైనా బయటికి వెళ్ళి ఏదైనా జాబ్ చేయాలన్నా కూడా చదువు ఉండాలి. సో నేను ఆ చదువు కూడా చదువుకోలేదు, కానీ నా స్వతహాగా నేను ఏదైనా చేయాలనే ఇదైతే ఉందన్నమాట అప్పటి నుంచే నాకు. చదువు లేకపోతే ఏముంది, చదువుతో ఒక్కదానితోనే కాదు కదా, చెయ్యాలనుకుంటే ఏదైనా చెయ్యొచ్చు అనే ఇదైతే ఉంది. ఇంకా అప్పుడైతే అలా స్టిచ్చింగ్ అలా నేర్చుకున్నాను. దానిపైనే ఫస్ట్ అయితే ఫోకస్ పెట్టాను అనమాట. అంటే బాగా నేర్చుకుంటే దాంట్లో కూడా చాలా డబ్బులు వస్తాయి స్టిచ్చింగ్లో కూడా. ఇంకా అలాగా దాని మీదే ఫోకస్ చేద్దాము, అది బాగా నేర్చుకుంటే సరిపోద్ది అన్న దృష్టిలోనే ఉన్నాను. నాకు స్టిచ్చింగ్ అంటే చాలా ఇష్టము, కొత్త కొత్తవి కుట్టి ట్రై చేయడం అంటే అనమాట. కానీ ఒకసారి అసలు నాకు ఇంతకు ముందు టచ్ ఫోన్ కూడా ఉండేది కాదు. సో నేను సడన్ మా ఆయన చేసుకున్న తర్వాత మా ఆయన దగ్గర ఒక ఫోన్ ఉంటే ఇంకా దాంట్లో యూట్యూబ్ ఇలా యాప్స్ గురించి కూడా అసలు నాకు తెలియదు, ఇన్ని యాప్స్ ఉంటాయి అని కూడా నాకు తెలియదు. ఇంకా యూట్యూబ్ మా ఆయన చూసేవాళ్ళు కాబట్టి దాని నుండి అలా చూస్తుంటే ఒకసారి ఒక వీడియో కనిపించింది అనమాట, యూట్యూబ్ నుండి మాకు ఇంత ఇన్కమ్ వచ్చింది అనేసి. ఇంకా నాకు ఆ వీడియో చూడగానే మొత్తం దాని గురించి సెర్చ్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. యూట్యూబ్ ఛానల్ పెట్టడానికి స్టార్టింగ్ పాయింట్ అదేనమాట. సో యూట్యూబ్ నుండి డబ్బులు రావడం ఏంటి అని ఆలోచించి ఆ వీడియో ఓపెన్ చేసి చూసి, ఆ తర్వాత ఛానల్ ఎలా క్రియేట్ చేసుకోవాలి, దీనికి ఏంటి కంటెంట్ ఏంటి, అసలు ప్రాసెస్ ఏంటి మొత్తం నేర్చుకోవడానికి నాకు అలా 3 మంత్స్ పట్టింది. ఎందుకంటే అట్లీస్ట్ నాకు టచ్ ఫోన్ వాడడం కూడా తెలీదు, ఆండ్రాయిడ్ ఫోను. ఇంకా అలా నేను అన్నీ నేర్చుకోవడానికి అయితే 3 నెలలు పట్టిందనమాట. ఇంకా 3 నెలలు పట్టిన తర్వాత పూర్తిగా నేర్చుకున్న తర్వాత ఒక ఛానల్ అయితే పెట్టాను. ఆ ఛానల్ కూడా ఇంచుమించు 230 వీడియోస్ వరకు పెట్టాను. 230 వీడియోస్ వరకు పెట్టాను. 365 సబ్స్క్రైబర్స్ వచ్చి స్ట్రక్ అయిపోయింది అనమాట. స్టన్ అయిపోయింది, అదే స్టక్ అయిపోయింది, ఆగిపోయింది ఛానల్. అంటే ఏంటంటే అది పాత శాంసంగ్ మొబైల్ అనమాట. క్లారిటీ ఉండేది కాదు, సౌండ్ ఉండేది కాదు. కానీ నేను చాలా కష్టపడ్డానండి దాని గురించి అయితే. ఇంకా అలా అలా మళ్ళీ సెకండ్ హ్యాండ్లో ఇంకో ఫోన్ తీసుకున్నాను అనమాట. ఆ ఫోన్ చేంజ్ చేసి సెకండ్ హ్యాండ్లో 5000 ఫోను, 5000కి ఒక ఫోన్ తీసుకొని మళ్ళీ ఛానల్ స్టార్ట్ చేశాను. ఇంకా ఆ ఛానలే ఈ ఛానల్ అనమాట. ఇదైతే 1 ఇయర్ లోపు మంచిగా సక్సెస్ అయితే వచ్చింది. నాకంటూ ఒక నేనేమైనా చేయగలననే నమ్మకాన్ని కూడా తెచ్చిందనమాట. ఇంకా దీని ఫస్ట్ పేమెంట్ వచ్చినప్పుడైతే మామూలు హ్యాపీనెస్ కాదు. డబ్బులు అయితే ఎక్కువ ఏం రాలేదు, కానీ మనం కూడా సంపాదించాము అన్న ఇదనమాట. అంటే నేను ఇంతకు ముందే చాలా పనులు చేశానులేండి. నేను 12 ఇయర్స్ నుండే కష్టమైన పనులు కూడా చేశాను. అది తర్వాత సంగతి. కానీ మనం ఇలాంటి దాంట్లో కూడా చేయగలుగుతున్నాము అనే తృప్తి, ప్లస్ దీంట్లో డబ్బులు సంపాదించాము అన్న ఆనందం, ఇంకా ప్రతిదానికి ఒకరి మీద డిపెండ్ అవ్వాల్సిన అవసరం లేదు అనే ఒకలాంటి ఫీలింగ్ ఉంటుంది కదా, మొత్తం అన్నీ ఒకేసారి వచ్చేసాయి అనమాట. సో ఇంకా దాని తర్వాత యూట్యూబ్ ఛానల్ అయితే మంచిగా సక్సెస్ అయింది. అండ్ ఇక పైనుంచి అయితే నేను చేసుకునే దాన్ని బట్టే ఉంటుంది. ఇప్పుడు ఎలా ఉంది అనేసి అంటే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత ఇన్కమ్ వచ్చిన తర్వాత నుండి సో నాకు నచ్చినవి నేను కొనుక్కోగలుగుతున్నాను, నాకు నచ్చిన తిండి నేను తినగలుగుతున్నాను, నా లాస్యకి ఏం కావాలన్నా అది కొనుక్కోగలుగుతున్నాను. మీకు చెప్పాను కదా, లాస్య పూర్తి చదువు బాధ్యత అంతా నాదే అనమాట. సో ఆ చదువు బాధ్యత అయితే నేనే తీసుకున్నాను. అండ్ అలాగే కాకుండా దానికి ఏం కావాలన్నా మ్యాక్సిమం నేనే చూసుకోగలుగుతున్నాను అనమాట. సో నాకేమైనా ఇంతకు ముందు అయితే చెప్తున్నాను, కొన్ని కొన్ని తిండ్లు అయితే తెలివే తెలివి నాకు. సో ఇప్పుడు ఏంటంటే నాకు నచ్చినవి తినగలుగుతున్నాను కొనుక్కొని మనస్ఫూర్తిగా. నెక్స్ట్ నాకు నచ్చిన బట్టలు కొనుక్కోగలుగుతున్నాను, నాకు నచ్చినట్టు ఉండగలుగుతున్నాను. మొత్తం అన్నిటికీ మూలం డబ్బే అంటారు కదా. చాలా వరకు అన్నీ మన మనుషుల సంతోషాలకి డబ్బే మూలం అండి. నేనైతే ఇదే చెప్తాను, ప్రతిదానికి డబ్బుతోనే ముడిపడి ఉంటుంది మన జీవితం అయితే. సో ఇదన్నమాట. నేను పూర్తిగా డీటెయిల్డ్గా నేను నిజంగా లైఫ్లో ఏం సక్సెస్ అవ్వాను, ఏం సాధించాను అంతా కూడా నేను 100K సబ్స్క్రైబర్స్ వచ్చినప్పుడు ఒక మంచి ఫుల్ వీడియో అయితే చేద్దాం అనుకుంటున్నాను.
ఏటి
మీరేమంటారో చెప్పండి. అంటే దీంట్లో రావడానికి ఎంత కష్టపడ్డాను, ప్రాసెస్ ఏంటి, దీని వచ్చిన తర్వాత నేను ఏమేం సాధించాను, ఇవన్నీ కూడా.
ఫ్రెండ్స్, గుడ్ల కూర అయితే రెడీ అవుతుంది అనమాట. ఈరోజు అయితే చాలా బాగా వచ్చింది.
ఇంకా తెలుసు కదా, చాలా స్టార్ట్ చేసిన తర్వాత కొన్నాళ్ళకైతే <clears throat> చిన్న బిజినెస్ కూడా స్టార్ట్ చేశాను కదా.
ఫ్రెండ్స్ చూడండి, లాస్ట్ చేస్తుంది.
మన ఏజెన్సీలో ఉన్న కొన్ని కొన్ని ఫుడ్ ప్రొడక్ట్స్ అయితే పంపిస్తున్నాను చాలామందికి, చాలామందికి తెలియని వాళ్ళకి కూడా.
లాస్ట్ రైస్ ఇలా ఉంటుంది.
సో ఇది ఒకటి నేను దీంట్లో సాధించింది. అండ్ సో ఇదనమాట. సో మనం ఆడవాళ్ళు తలుచుకుంటే ఒకరి మీద డిపెండ్ అవ్వాల్సిన అవసరమే లేదండి. వాళ్ళ చేత మాటలు పడాల్సిన అవసరం కూడా లేదు. అలానే డబ్బులు సంపాదిస్తున్నాం కదా అని వ్యతిరేకంగా విర్రవీగిపోకూడదని కూడా చెప్తాను నేను. ఎందుకంటే ఎక్కడ ఎలా ఉండాలి, ఎక్కడ లొంగి ఉండాలి, ఎక్కడ ఒదిగి ఉండాలి అనేది కూడా తెలియాలన్నమాట. సో డబ్బులు సంపాదిస్తున్నాం కదా నువ్వు చెప్తే నేనేంటి వినేది అని ఇది కూడా ఉండకూడదు. ఏమంటారు దాన్ని, ఈగో ఏమో ఏమంటారో. సో అదే నేను చెప్పాలనుకున్నదైతే ఇక అర్థమైందని అనుకుంటున్నాను. మ్యాక్సిమం నాకు తెలుసు నా వీడియోస్ లేడీసే ఎక్కువ చూస్తారనేసి, సో వాళ్ళ కోసమే చేస్తున్నాను అనమాట.
ఫ్రెండ్స్ కూర అయితే రెడీ అయిపోయింది అనమాట.
ఓకేనా?
సో ఇప్పుడు తినడమే, టైము 7 అవుతుంది. ఈ చలికాలంలో వేడి వేడిగా తింటేనే తిన్నట్టు ఉంటుంది. ఇంకాసేపు పోతే అన్నం కూడా చల్లగా అయిపోద్ది. మాకు అసలే చలి చాలా ఎక్కువ. ఇప్పుడు వేడి వేడిగా అయితే అన్నం
రెడీ.
తినేద్దాం. నేనైతే పొద్దున్న తిన్నదేమో ఇప్పుడు వచ్చి మళ్ళీ తినలేదు, ఆకలేస్తుంది అనమాట. సో లాస్ట్కి నాకు
నాన్నకు లేదు.
నాన్న తినేసాడు. బాగుందా?
వద్దు.
ఇంకా ఇంకోటి కొంచెం కారం ఎక్కువైంది. ఈ చలికాలంలో కొంచెం చప్పగా తిన్నా కూడా తిన్నట్టు అనిపించట్లే, అందుకే కారం ఎక్కువ వేసాను.
వేడిగా
తింటారమ్మా కొంచెం లేట్ అవుతుంది. సో ఫ్రెండ్స్ వీడియో అయితే ఇదే. మ్యాక్సిమం నేను చేసేవన్నీ కూడా కవర్ చేద్దాం అనుకుంటాను, కానీ టైం అదే మళ్ళీ వీడియో నేను ఒక్కదాన్నే తీసుకునేటప్పుడు అయితే ఇబ్బంది అవుతుంది అనమాట. ఫోన్ మార్చుకోవాలి ఇక్కడ అక్కడ అక్కడ, సో టైం వేస్ట్ అయిపోద్దని కొన్ని కొన్ని తీయట్లేదు. ఈ వీడియో అయితే ఇంతే. ఇంతవరకు చూసారంటే మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మన ఛానల్ 1 lakh
ఉంది కదా,
ఉంది, 1,00,000 సబ్స్క్రైబర్స్కి దగ్గరలో ఉంది. మీరు ఇంకొంచెం సపోర్ట్ చేస్తే ఫాస్ట్గా రీచ్ అయిపోవచ్చు అనమాట. ఫస్ట్ గోల్ అది, తర్వాత ఆలోచిద్దాం.
అమ్మ అమ్మ 1 లక్ష సబ్స్క్రైబర్స్ ఎప్పుడు వస్తారు?
వస్తారు. మీరైతే సపోర్ట్ చేస్తుండండి. కూర అయితే చాలా బాగా వచ్చింది. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి. బాయ్ ఫ్రెండ్స్, బాయ్ చెప్పే లాస్ట్.
బాయ్.